Hello
Hello hello
Mahipal Yadav.
చెప్పండి అన్న.
ఏంది ఇప్పుడు మన ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ దిగిపోయింది. నీ ఎందు ఎందుకు ఇస్తామని నువ్వు నేను నువ్వు యాదవే, మాకు మాకు యాదవుల ఇజ్జత్ ఎందుకు ఇస్తున్నావు నువ్వు చెప్పు? నువ్వు లోడ్ నువ్వు లోడ్ చేసుకో, నువ్వు లోడ్ చేసుకో, నువ్వు చేసుకొని నువ్వు పెట్టు, అందులో పెట్టు.
ఏమైందన్న యాదవ్
నువ్వు యాదవులు ఇజ్జత్, నేను కూడా యాదవ్, నేను సత్యనారాయణ యాదవ్, దుబ్బాక మండలం.
నేనేమన్నా యాదవులను
నువ్వు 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 యాదవులు ఇజ్జత్ తీస్తున్నావు నువ్వు.
ఏమన్నానంటే చెప్పకుండా
నువ్వు నువ్వు ఇన్ని నువ్వు రికార్డ్ చేసుకో, ఇన్ని పెట్టు, ఎలా పెట్టుకుంటే పెట్టుకో, నా మీద కేసు పెట్టుకుంటే పెట్టుకో. నువ్వు యా నువ్వు ఒక యాదవ్ నువ్వు ఉండివి, నువ్వు యాదవులు ఇజ్జత్ తీయకు.
ఏమైంది?
నువ్వు
ఏమన్నా చెప్పకుండా
ఏమన్నావు? నువ్వు ఒక యాదవ్, నువ్వు ఇష్టం వచ్చినట్టు నువ్వు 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 ఫ్యాక్స్ నువ్వు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం తీసుకున్నావు, ఏం తీసుకున్నావు? కాకపోతే నువ్వు అప్పుడు ఇప్పుడు కూడా నువ్వు నువ్వు విమర్శించాలి కదా. kcr ఎట్లా తిట్టినావో ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి కూడా అట్లా అనాలి కదా నువ్వు.
దానికి యాదవులకు సంబంధం ఏంది?
కాదు, నువ్వు నువ్వు యాదవ్, నువ్వు నాది యాదవ్, నా ఇజ్జత్ పోతుంది.
అన్న ఇక్కడ
నువ్వు నువ్వు మాట్లాడిన ఇజ్జత్ నా ఇజ్జత్ పోతుంది, యాదవులు ఇజ్జత్ పోతుంది,
మీ ఇజ్జత్ ఎందుకు పోతుంది అన్న?
పోతుందన్నా. నువ్వు ఏ వాటి పోతుంది, నువ్వు ఏ వాటి పోతుంది రికార్డ్ చేసుకో, ఆన్లైన్ రికార్డ్ చేసుకో.
ఎట్లా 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 ఎట్లా
నువ్వు
ఎట్లా పోతుంది? ఏమైంది? ఎవరన్నా వచ్చి
పోతుంది, నువ్వు మాట్లాడి మాటలు పోతుంది. నువ్వు నువ్వు పార్టీ సిక్స్ పెట్టుకున్నావు, నువ్వు చేసినావా? ఇవాళ ఇవాళ ఈ అరవై ఐదు అరవై ఆరు రోజు మాట్లాడినావా? పార్టీ మాట్లాడినావా నువ్వు ఎప్పుడైనా?
దేని గురించి
ఈ ఎప్పుడైనా మాట్లాడుతున్నావు నువ్వు?
దేని గురించి అన్నా?
నువ్వు పార్టీ సిక్స్ నుంచి ఇప్పుడు కాంగ్రెస్ నువ్వు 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 దప్పు కొట్టినావు, నువ్వు ఒక గొల్ల నువ్వు యాదవువి, నువ్వు దప్పు కొట్టే అవసరమా నీకు?
నువ్వు అమ్మ గవ్వన్నీ ఇప్పుడు ఎందుకని ఆల్రెడీ మీరు
అవే mahipal yadav, మహిపాల్ నేను నేను కూడా యాదవునే.
కాదు,
సత్యనారాయణ ఏమైనా కేసు పెట్టుకుంటే పెట్టుకో,
నేను ఎందుకు పెడతాన్నా? మీరు తెలి నేను ఎందుకు పెడతాన్నా కేసు?
పె పెట్టుకోయే నువ్వు పెట్టుకోయే.
నాకేం అవసరం?
మీకు నా ఊరితో సత్ నా పేరుతో సత్ సత్ నీకు చెప్తా. ఇక నా దుబ్బాక మండలం ఆకారం మాది, సత్యనారాయణ యాదవ్ గొల్లోళ్ళమే మేము కూడా.
నేను నేను పెట్టాను కానీ kcr వాళ్ళు నా మీద దుండిగల్లో పోలీస్ స్టేషన్లో
నీ నువ్వు నాగార్జున తీసుకో, నువ్వు తిట్టిన మాటలకు మరి ఏం చేస్తారే మరి? నువ్వు తిట్టినావు అట్లా తిట్టినావు కదా నువ్వు,
నేనేం తిట్టినా చెప్పన్నా?
తిట్టినావు నువ్వు, నువ్వు ఇష్టం కక్కుతావు నువ్వు. కే కే కల్వకుట్ల కుటుంబాడు ఇష్టం కక్కుతావు నువ్వు.
నేను అప్పుడు నేనేం తిట్టలేదు, కాకపోతే విమర్శించిన.
నే ఇగో నాది కూడా టీఆర్ఎస్ఏ. నీకు నువ్వు అనుకో మీ టీఆర్ నువ్వు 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 ఫోన్ ఫోన్ జర జర నువ్వు ఫోన్ నువ్వు ఇగో నువ్వు ఫోన్ చేస్తే నీది ఎంత, నీకు భూమి ఎంత ఉన్నది, నీకు ఎన్ని ఎకరాలు ఉంది, నీకు నాలుగు ఎకరాలు ఉందా, అయితే నీకు అంత అవసరమాయే?
అవునా? కల్వకు
మరి చెప్పే మాట చెప్పుకుంటాడు.
చెప్ కాదన్న సత్యనారాయణ, నేను ఎందుకు అడుగుతున్నావు మరి మహిపాల్ ఎందుకు అడుగుతున్నావు అని అంటే నేను చెప్తా కదా సమాధానం.
చెప్పు అన్న చెప్పు.
నేను ఆ విషయం ఎందుకు అడుగుతా అంటే, కొందరు ఎకరం లోపు ఉన్న వాళ్ళకి వచ్చింది, ఎకరం నరున్న వాళ్ళకి వచ్చింది, రెండు ఎకరాల ఉన్న వాళ్ళకి వచ్చింది. దాన్ని బట్టి నేను చెప్పడానికి ఫర్ ఎగ్జాంపుల్ రెండు ఎకరాలు ఉందంటే అన్న రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చింది కదా అన్న అంటే, అవును వచ్చింది అంటారు. మరి మీకు రాలేదంటే మాకు రాలేదు. మరి ఎన్ని ఎకరాలు? మూడు, కొందరు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళు చేస్తారు, కొందరు నాలుగు ఐదు ఉన్న వాళ్ళు చేస్తారు. వాళ్ళకి ఏం చెప్తున్నాం అంటే, అహో మీకు ఒక పదిహేను ఇరవై రోజులు పట్టేటట్టుందన్న, నిజమే రాలేదని చెప్తాం. అట్లా అది తెలుసుకోవడం, అది చెప్తేనే కదా తెలుస్తుంది.
అవే నా నాకు ఎట్లా బాధ అంటే మనం యాదవ్ మా యాదవ్ నేను కూడా గొల్లాన్ని గట్లా.
కాబట్టి ఇప్పుడు నేను కల్వకుంట్లలో అంటే వాళ్ళు యాదవులా?
నువ్వు కల నువ్వు కలకుండా మీద ఏడవకేమి వాళ్ళ ఇసం దక్కకు నువ్వు.
కల్వకుంట్ల యాదవ్ మీరు ఒక్కటి చెప్పండి. కల్వ ఇప్పుడు కేటీఆర్ అనేటోడు కేటీఆర్ అనేటోడు యాదవ?
ఇగో mahipal yadav అన్న
మీరు ఒక్కటే అన్న ఆన్సర్ చెప్పిన తర్వాత మీరు మీకు టైం ఇస్తాం, మీరు మాట్లాడండి. కేటీఆర్ అనేటోడు యాదవా?
రోలు నువ్వు నువ్వు యాదవ్, kcr యాదవ్ కాదు, నువ్వు యాదవ్ కాకపోతే నువ్వు ఏమైనా మా పరుగు పోతుంది, మాకు బాధ.
కేటీఆర్ కేటీఆర్ కాదు కదా. మళ్ళీ అట్లనే సత్యనారాయణ ఏం కాదు, మీరు ఏం పరువు పోదు, మీ పరువు ఏం పోదు.
నువ్వు ఏమైనా మా పరుగు పోతుంది, మా యాదవుల పరుగు పోతుంది.
మీరు ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ కాదు, కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు కవితారావు సంతోష్ రావు, ఒక్క నిమిషం అన్న, ఎర్రబెల్లి దయాకర్ రావు వినోద్ రావు, లేకపోతే మొన్న విద్యుత్ శాఖ మాజీ ఎండి ఆయన పేరు ప్రభాకర్ రావు అనుకుంటా.
నేను యాదవ్నే, నువ్వు ఏమైనా మా పరుగు పోతుంది ఉంటారే.
వీళ్ళు రావులు అన్న, వాళ్ళు యాదవులేం కాదు. నేను యాదవులేను,
రావులే మరి నేను తప్పు మాట్లాడుతానే వాళ్ళు కలవకుండా రావులే వాళ్ళు.
వాళ్ళు రావులు. ఇప్పుడు మీకు ఇప్పుడు ఈ విమానం ఉందా మీకు సత్యనారాయణ అన్న? ఒక సపరేట్ విమానం ఉందా మీకు? మీరు అడిగిన దానికి సమాధానం చెప్పండి.
అరే ఉన్నదే వాళ్ళ వాళ్ళకు ఆ శక్తి ఉన్నది, వాళ్ళ శక్తి ఉన్నది మహిపాల్ అన్న వాళ్ళకు.
ఒక్క శక్తి శక్తి అంటే అన్న ఇప్పుడు నయీం దగ్గర కూడా ఆస్తులు ఉన్నాయి, శక్తి ఉన్నదంటవా?
ఇప్పుడు
శక్తి అన్న శక్తి కాదన్న నేను అడిగిన. మీరు ఇప్పుడు మీరు నేను గొడవ కాదు, పంచాయతీ కాదు, మీరు సమాధానం.
మనకు అంత శక్తి లేదన్నా నువ్వు.
శక్తి ఎందుకు లేదన్నా మీరు నిజాయితీ పరులు కాబట్టి శక్తి అనేది పక్కన పెట్టండి. శక్తికి అశక్తికి, సామర్థ్యానికి అసమర్థానికి అది కాదు ఇక్కడ మ్యాటర్. ఇక్కడ మీరు నిజాయితీ పరులు కాబట్టి డబ్బు లేదు.
కాదే ఇప్పుడు మహిపాల్ యాదవ్
ఒక్క నిమిషం అన్న సత్యనారాయణ, మీరు నిజాయితీగా మీ పొలం మీరు చేసుకుంటారు, ఆ వడ్లు అమ్ముకుంటారు, ఆ వచ్చిన డబ్బులతో పిల్లల్ని చదివించుకుంటారు, ఏదైనా హాస్పిటల్లో జాయిన్ అయితే డబ్బులు కట్టుకుంటారు, మీ ప్రపంచం అది.
కాదు ఇప్పుడు
అంతకంటే మీరు ఎక్కువ కల్తీ బిజినెస్ చేయాలనో, ఎవరిదన్నా భూమి లాక్కోవాలనో, లేకపోతే ఏదన్నా జాబులు అమ్ముకోవాలి, మీకు ఇట్లాంటి ఏమీ ఉండవు. ప్రజలందరూ మంచిగా ఉండాలని నిజాయితీగా బతికేటోళ్ళు మీరు. ఇరవై లక్షల వాచ్ మీ ఊర్లో ఎవరికైనా ఒక్కరికన్నా ఉందా నాకు చెప్పండి?
అవును ఇరవై లక్షల ఆస్తి అన్న ఇప్పుడు ఇరవై లక్షల రాజకీయం ఇవాళ రేవంత్ రెడ్డి కన్నా తక్కువ నాదే.
వాచ్ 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 నేను అనేది అట్లా సత్యనారాయణ అన్న, ఇరవై లక్షల వాచ్ మీ ఊర్లో ఉందా? మీరు కరెక్ట్ ఉంటే ఉన్నదనండి, లేకపోతే లేదనండి. ఇరవై లక్షల వాచ్
ఇరవై లక్షల ఆస్తి ఎవరికి లేదే, మా గరీబ్ పరిస్థితి ఇక్కడ
మీ మండలంలో ఉందా? మండలంలో ఉందా? మీ దుబ్బాక మండలంలో, దుబ్బాక నియోజకవర్గంలో ఇరవై లక్షల వాచ్ పెట్టుకున్న ఆడబిడ్డను చూసిర్రా?
కాదే. ఇప్పుడు రాజకీయం వాళ్ళకి నడుస్తుంది, రాజకీయం వాళ్ళకి నడుస్తుంది కాదు.
అట్లా సత్యనారాయణ అట్లా అట్లేనన్నా
ఇప్పుడు అవునే ఇప్పుడు మహిపాల్ అన్న ఇప్పుడు కాంగ్రెస్లో లేవా?
అడుగుదాం వాళ్ళని కూడా అప్పుడే.
ఇప్పుడు పదవి కుటుంబ పాలన కుటుంబ పాలన అంటారు మీరు. కుటుంబం ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మన మునుగోడు మునుగోడు కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ భార్య ఎమ్మెల్యే, ఆమె ఎమ్మెల్యే. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వాళ్ళ మన ఈయన ఇప్పుడు ఈయన జానారెడ్డి కొడుకు అప్లై చేసుకున్నాడు, కొడుకు అప్లై చేసుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు అన్న చెప్పే ఇప్పుడు జా జా కుటుంబ పాలన ఇప్పుడు జానారెడ్డి ఏంది
అవును, రఘువీరారెడ్డి వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే.
అది ఎంపీ ఇప్పుడు
రఘువీరారెడ్డి కాదు, రఘువీరారెడ్డి కానీ రఘువీరారెడ్డి ఇయ్యలేదు. నాగార్జున సాగర్ లో వాళ్ళ
ఇప్పుడు ఇప్పుడు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ భార్య ఎమ్మెల్యే, భార్య ఎమ్మెల్యే, ఆయన ఎమ్మెల్యే, మంత్రి మంత్రి ఇప్పుడు నీటిపారుదల శాఖ మంత్రి.
అవును అవును అవును
సరే
అవునన్నా, ఇప్పుడు మేము కాదని అన్నా, ఇప్పుడు వాళ్ళది కూడా
కాదా కాదు, నువ్వు యాదవులు ఇజ్జత్ తీయక, నువ్వు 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 ఏమన్నా మాట్లాడుకొని యాదవులు ఇజ్జత్ తీయకు.
ఓ అమ్మా అన్న కరెక్టే, కానీ ఇప్పుడు నేను ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండమంటారా?
ఒక యాదవు నువ్వు, నేను కూడా యాదవుని. నువ్వు మాట్లాడే, నువ్వు ఎందుకు కాకపోతే ఈ టీఆర్ఎస్ పడిపోయింది, ఇది టీఆర్ఎస్ మీద ఇష్టం గుమ్మకు నువ్వు అయిపోయింది. అది నువ్వు పాలక పక్షం మాట్లాడు. ఇప్పుడు ఈ పరిపాలన ఓళ్ళు పాలిస్తారో వాళ్ళకి నువ్వు మీకు ప్రతిపక్షం ఎట్లా మీరు అట్లా ఉండాలి.
ప్రతిపక్షం ఉండాలంటే అన్న మీరు ఏమనుకోవద్దు. ప్రజాభవన్కి వెళ్ళి ఆటో కాల పెడితే అది ఏం, అది ఒక ప్రతిపక్షమా?
ఎవరు పత్తి పాడ ఆటో ఓళ్ళు కాలు పెట్టిర్రు, అది అంటుకున్నదట ప్రజా.
దానంతటా అంటుకున్నది. కానీ అన్న ఒక్క నిమిషం వినండి. ఇప్పుడు నేను అనేది ఏంటంటే మీరు కొంచెము ఒక పార్టీని పక్కన పెట్టి నార్మల్ వ్యక్తి లెక్క వచ్చి ఒకసారి మాట్లాడితే నేను చెప్తా. ఇప్పుడు ఒక ఆటో అయినాక ఒక యాభై వేలు అప్పు ఉంది అనుకో, అనుకుందాం ఒక యాభై వేలు లక్ష రూపాయలు అప్పు ఉంది, ఆటో ఉంది, అప్పులోళ్ళు అడుగుతారు. అప్పులోళ్ళు అడిగినప్పుడు ఆటో ఒక్క నిమిషం వినన్నా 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 ఆటో అమ్మి ఆటో ఆటో అమ్మి ఆటో అమ్మి బాకీ కట్టాలనుకుంటున్నాడు.
మరి అప్పులు అడిగినప్పుడు తన తనకా అయితే తీసుకొచ్చి అంచి పెడతాడు, అంచి పెడతాడే.
ఆటో కాలబెడితే లాభమా నష్టమా?
అంటే వాడు వాడు ఏమన్నా కానీ వాడు ఆడు ఆడు వాడు వాడు తల ఖరాబ్ అయితే అంచి పెడతాడు, తలకాయ అంచి పెడతాడు.
కాదన్నా నేను చెప్తున్నాను అనుకో. కాదు కాదు ఎడ్లున్నాయి నీకు ఎడ్లు. ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం అన్నా, మీరు రైతు, ఒక్క నిమిషం మీరు సత్యనారాయణ సత్యనారాయణ వినన్నా, మా రే మా రేవంత్ రెడ్డి కాదు, నాకు సంబంధం లేదు, కానీ వినండి,
ఏమని ఇవాళ ఇవాళ మీరు మీరు ఇగో మీ మీ రేవంత్ రెడ్డి మీ రేవంత్ రెడ్డి పిరి బస్సు పెట్టిండు. ఇవాళ ఆటో ఆటోల నోట్లో మన్ను పోసిండు. మీ మీ రేవంత్ రెడ్డి కాళ్ళు మొక్కిన నువ్వు నువ్వు యాదవ్ నువ్వు ఎట్లా దప్పు కొడతావు? నువ్వు
నీ వినన్నా నా మాట. ఇప్పుడు మీరు ఒక అరే నువ్వు మళ్ళీ జంప్ కావద్దన్న, డప్పులకి వెళ్ళి అటు ఇటు జంప్ కావద్దు.
దప్పు ఎట్లా కొడతావు చెప్పు? యాదవ్ నేను కూడా యాదవుని
ఒక్క నిమిషం వినండి. ఇప్పుడు మీ ఊళ్ళే పెళ్ళిళ్ళు అయితే మనం డప్పులను పెట్టుకుంటాము, మంచికి చెడుకు అన్నిటి పెట్టుకుంటాం.
పెట్టుకుంటే నువ్వు నువ్వు ఎంత పెట్టుకుంటే దప్పు కొట్టుకు నీకు అంత అవసరం మా mahipal yadav అన్నా నీకు?
నేను కొట్టలే డప్పు, నేను నేను డప్పు కొట్టలేదు, కానీ ఒక మాదిగ బిడ్డనే వచ్చి డప్పు కొట్టిండు. మనం పెళ్ళిళ్ళు అయితే అందరి ఇళ్ళల్లో కొట్టుకుంటాం. మా వినన్నా వినన్నా సత్యనారాయణ అన్న వినన్నా, ఇప్పుడు నువ్వు రా, నీకేమన్నా పర్సనల్గా నాకు ఏదన్నా పని అయ్యేటట్టు ఉంటే నేను పని చేస్తా, వినన్నా పని చేస్తా.
కాదే నిన్ను నిన్ను మంది తిడితే నాకు బాధ అనిపిస్తుంది mahipal యాదవ్ అన్న కుల నీ కులపోని నేను ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫోన్ చేసి నిన్ను తిడితే నాకు బాధ అనిపిస్తుంది.
నీకు బాధ అనిపిస్తుంది అంటే ఇప్పుడు నేనేం ఫీల్ అవుతలే, ఎందుకంటే వాళ్ళకి తెలియక తిడుతున్నారు, తెలిసిన వాళ్ళు అయితే తిట్టారు. ఎందుకను ఇప్పుడు ఇంతకుముందు ఒక అన్న ఫోన్ చేసిండు, నాగరాజ్ అట, ఆయన కూడా యాదవే, మునుగోడు నుంచి ఫోన్ చేసిండు. ఆయన కూడా ఇట్లనే మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమనంటే, అన్న బ్రిటిష్ వాడిని మనం వెళ్ళగొట్టినాం, బ్రిటిష్ వాడు వెళ్ళిపోయిన తర్వాత అంబేద్కర్ ఒక మాట చెప్పిండట, ఇక బ్రిటిష్ వాళ్ళ పాలన అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయిర్రు, ఇక నుంచి మనం బ్రిటిష్ వాళ్ళని తిట్టొద్దు అని చెప్పి అంబేద్కర్ చెప్పిండట. అట్లనే ఇదెందుకు చెప్తున్నావు అని అంటే, ఇప్పుడు kcr పాలన, కల్వకుంట్ల ఫ్యామిలీ పాలన, brs పాలన వద్దనే వాళ్ళని ఓడగొట్టిరు కాబట్టి వాళ్ళని తిట్టొద్దు అని చెప్పి నాగరాజు అన్నాడు. సేమ్ నువ్వు మీరు కూడా అంతే అంటారు, అంతేనా?
కాదన్నా, నీకు నీకు కోపం కలకుండ మీద మీకు ఏం కోపం ఉన్నదంటే నీకు నాగార్జున సాగర్లా ఒకరి కొట్టిర్రు నేను.
చెప్తా అన్న. ఇప్పుడు సరే దాన్ని పక్కన పెడతా, నాగార్జున సాగర్ కానీ సత్యనారాయణ అన్న వినన్నా, ఇప్పుడు ఆయన చెప్పిన దానికి ఆయనకు చెప్పిన సమాధానం మీకు చెప్తున్నా.
బ్రిటిష్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు వెళ్ళిపోయారంటే మళ్ళీ వెళ్ళిపోయారు అటే, ఇక మళ్ళీ ఇటు రాలే. వాళ్ళు ఎప్పుడైనా విజిట్ చేయడానికి వస్తే ఆ గోవాకో లేకపోతే రాజస్థాన్కో ఢిల్లీకో వస్తారు వాళ్ళు.
కిటమన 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 అన్న చెప్పు.
హలో, వాళ్ళు ఎప్పుడన్నా విజిట్ చేయడానికి వస్తారు కానీ ఇక్కడ రాజకీయ పార్టీ పెట్టుకుని పోటీ చేయట్లేదు బ్రిటిష్ వాళ్ళు.
చెయ్యలే కాకపోతే ఇదో కే kcr పార్టీ అయిపోయింది, క్లోజ్ అయ్యిండు.
వినన్నా, బ్రి
కాకపోతే వాళ్ళ మీద ఇసం గుమ్మదు కదా.
నేను చెప్పింది వినాలి కదా. ఇప్పుడు బ్రిటిష్ వాడు అంటే వెళ్ళిపోయిండు, ఒక్క నిమిషం వినన్నా. వీళ్ళు ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిండు కానీ వీళ్ళు ఏంటంటే ఓడిపోయారు కానీ వెళ్ళిపోలేదు.
బ్రిటిష్ వెళ్ళిపోయారే,
వీళ్ళు మళ్ళీ ఏ
వెళ్ళిపోరు కదా, ఉండదు పోటీగా. ఈ కాంగ్రెస్ వాళ్ళు పదేళ్ళు ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు, పదేళ్ళు ఉన్నారు.
కాదన్న వినన్నా దేవుడా, మీరు వింటే మీకు అర్థమైతే, నేను ఏమైనా తప్పు మాట్లాడితే తప్పు అని చెప్పు, కానీ విను ఒక ఒకటి నిమిషం, ఎక్కువ టైం లేదు నాకు కూడా. కానీ ఇప్పుడు వీళ్ళు మళ్ళీ వచ్చి ఎంపీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, brs వాళ్ళు కూడా చేస్తారు కదా, చేస్తారు చేయరు మనం వద్దంటలే.
ఎవరు చేస్తారు
కానీ చేసినప్పుడు ఏమైందంటే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకి వెళ్ళిపోలేదు, ఇక్కడనే పోటీ చేస్తారు కాబట్టి వాళ్ళు విమర్శలు చేసినప్పుడు వాళ్ళు వీళ్ళని కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తారు, సమాజంలో ఉన్న అందరినీ రాజకీయ పార్టీలను తప్పు చేస్తే విమర్శిస్తారు అన్న దానికి మనం ఫీల్ కాకూడదు అంటున్నా.
కాదు. కాకపోతే మనం అదే ఊరు మాట్లాడద్దు అన్న, బా Mahipal అన్న ఊరు మాట్లాడద్దు.
అత్తగా కాదు, నేనేంటంటే మీరు వాళ్ళకు కూడా చెప్పండి, ఆటోలు కాలబెట్టుడు, ఏ ఆటో డ్రైవరు ఆటో కాలబెట్టాడు.
కాదు ఓరు ఆటోలు వాళ్ళు వాళ్ళు వాళ్ళకి తలకాయ ఖరాబ్ అయింది. మనం అప్పుడు ప్రజాభవన్ నుండి ఇప్పుడు ప్రగతి భవన్ ఏదో.
వినన్నా విను ఇప్పుడు దేవుడా, నా ఇప్పుడు కాదు సత్యనారాయణ అన్న, ఇప్పుడు నువ్వు ఒక యాదవ్ బిడ్డ, మీకు ఎట్లుంటాయి చిన్నప్పుడు మీరు ఎట్లు చూసుకున్నారు కదా,
నువ్వు ఎడ్లు చూసుకున్నాం, గొడ్డు అన్ని చూసుకున్నాము.
ఎట్లుండే ఎట్లుండే కదా ఎట్లుండే కదా ఒక్క నిమిషం వినన్నా, ఎట్లు వ్యవసాయం చేసినావు నువ్వు, దున్ని ఉల్లిగడ్డనో లేకపోతే టమాటానో వేసినావు, వేసినాక ధర లేదో లేదా ఏదో కారణంతో నీకు లాభం రాలేదు, అంత మాత్రాన మనం ఎడ్లను చంపుకుంటామా?
చంపుకుంటాం, ఏదైనా చేసి మనం సాదుకుంటామే.
మరి ఎడ్లు ఇప్పుడు ఎడ్లు అంటే ఇప్పుడు ట్రా ఆటో అనేది ఎద్దు లెక్కనే అంటున్నా, ఎద్దులు చంపుకోం కదా. ఏదైనా ఉంటే మనం ఇంట్లో కూడా పెట్టవచ్చు, అప్పు తెస్తామచ్చు, ఇంకో రకంగా చూస్తాం. కానీ ఆటో ఇప్పుడు మనము యాదవులు గొర్రెలను మేకలను ఎట్లా ప్రేమిస్తామో అంటే దానికి ఏదైనా ముళ్ళు గుచ్చితే మనకు గుచ్చినట్టు ఫీల్ అవుతాం.
నీకు Mahipal అన్న, నీకు నాగార్జున నగర్లో ఆనాడు మీకు ఆనాడు నీకు కొట్టి అదే కోపం నీకు, నాకు బాగా అర్థం.
మరి ఇప్పుడు మిమ్మల్ని కూడా కిడ్నాప్ చేసి చేస్తే మీరు ప్రేమిస్తారు ఆ పార్టీని?
Mahipal ఓలను మనం తప్పు చేస్తే మనం తప్పు చేస్తే కదా నువ్వు మీరు తిట్టద్దే వాళ్ళను.
ఎవరు కిడ్నాప్ చేసినా అన్నా ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు తిట్టద్దంటే అన్న తిట్టిన వాళ్ళందరినీ కిడ్నాప్ చేస్తారా అన్న?
వాళ్ళు ఓడిపోయి ఓడిపోయి పక్కన మీరు ఓడిపోయినా కూడా తిట్టుడే మీరు.
నేను అనేది ఏంటంటే
అవునే మన తీన్మార్ మల్లిగాడు అది ఆన్లైన్ నుండి చేసుకో, ఆన్లైన్ రికార్డ్ రికార్డ్ తీన్మార్ మల్లిగాడు చెప్తా కొడతాడా?
అవునన్న ఎవరు కొట్టినా తప్పే, ఎవరు కొట్టాల్సిన అవసరం లేదు. కానీ వినన్నా
తీన్మార్ మల్లిగాడు రైతు రైతు నీకు రైతు బంధువా చెప్తాడు కొడతా అంటాడు.
ఇప్పుడు
నువ్వు రికార్డ్ అలా ఫోన్లో పెట్టుకో.
సరే సరే ఆయన మాట్లాడిన దానికి నాకు సంబంధం లేదు.
మళ్ళీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి మంత్రి rythu bandhu చెప్తూ కొడతా అంటాడు.
ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన దానికి నేను రెస్పాన్సిబిలిటీ కదా, మీరు వాళ్ళని అడగాలి.
కాదన్న, నువ్వు నువ్వు దప్పు కొట్టి టీఆర్ఎస్కి ఏ కుర్రి ఏ పార్టీకని వేసుకొని నువ్వు చేసినావు చేసినావు ప్రచారం చేసి. కాకపోతే నువ్వు దప్పు కొట్టుడు గజ్జేసుడు నాకు నాకు మా బాధ అనిపించింది మా యాదవ్ మన యాదవ్ కులంలో.
నేను కొట్టలేను, మన మాదిగ బిడ్డలు కొట్టిర్రు,
నీ నీ నువ్వు వెనక పెట్టుకున్నావు మనిషిని
మనిషే కొట్టిండు. వాళ్ళు కూడా మంచోళ్ళే, మనోళ్ళే. మనం పెళ్ళికి కొట్టించుకోమా, ఇంట్లో గృహప్రవేశం ఉంటే కొట్టించుకోమా?
కొట్టిపించుకుంటావే నువ్వు వెనక కూర్చుండి అది. కాకపోతే వాళ్ళు దప్పు కొట్టుడు నువ్వు కాకపోతే నువ్వు మా యాదవులకు మన యాదవుల ఇజ్జత్ ఇయ్యకు జర
సరే,
గొర్రెలు దెంగినావు, గొర్రెలు దెంగినావు, కూర్చున్నావు. ఆయన మాట్లాడింది అన్నం మాట్లాడింది కరెక్ట్.
మేమే గట్లా
మీరు మునుగోళ్ళు కాదని నిన్న అంటారు కదా, మునుగోళ్ళు అప్పుడు ఎలక్షన్ ముందేమో ఆ గొర్రెలు ఇస్తా అని అది బ్యాంకులో ఆపిండు, మళ్ళీ ఎలక్షన్ అయిపోగానే డబ్బులు రిటర్న్ తీసుకున్నారు. మునుగోడు గొర్రెల కుర్మల్ని అడగండి ఒకసారి.
మునుగోడ వాళ్ళకి
మునుగోడు ఉప ఎన్నికలు జరిగినప్పుడు kcr ఏం చేసిండంటే గొల్ల గొర్రెల గొర్రెల కుర్మలకు గొర్రెలు వేస్తున్నా గొర్రెల డబ్బులు బ్యాంకులో పెట్టి పెట్టిండు, తీసుకోవడానికి ఫ్రీ చేసిర్రు, అంటే తీసుకోకుండా చేసిర్రు. ఎన్నికలు అయిపోగానే వేస్తామని చెప్పిర్రు.
ఇచ్చింది కానీ గొర్రెలు ఇచ్చింది కానీ
ఎన్నిక ఇయ్యలే. మునుగోడు వాళ్ళకి అడుగు, మునుగోడు వాళ్ళకి అడుగు, ఫోన్ చేసి అడుగు, మునుగోడు వాళ్ళకి ఫోన్ చేసి అడిగి తర్వాత నాకు ఫోన్ చేయండి.
మునుగోడులో
ఇప్పుడు ఎలక్షన్ అయిపోయేదాకా బ్యాంకులో, ఎలక్షన్ ముందు బ్యాంకులో పెట్టి ఎలక్షన్ అయిపోగానే వాళ్ళకి ఇయ్యలేదు వాళ్ళే.
ఇగో ఇగో అన్న అన్న మైపాలే అన్న, ఇగో స్వార్థం వాళ్ళది నీకు రేవంత్ రెడ్డి స్వార్థం కాదు, ఎవడు కాదు. ఇగో నువ్వు రేవంత్ కాదు, కే కే kcr అయినా.